దేశ విదేశాల్లో దాదాపు ముప్పై దేశాల్లో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఐదు ఆ ప్రాంతంలో చిలకలూరుపేట మేము వచ్చాం. ఆ కుసుమహరనాథ మందిరంలో మొదట స్టార్ట్ అయింది. చలపతిరావు గారు చిన్మయ మిషన్కి సెక్రటరీగా ఉండేవారు. ఆయన మమ్మల్ని వచ్చేవారు, వారం వారం వచ్చి బోధన ఉండేవారు.
మమతల మధురిమ తొలి ముగ్గులే పట్టనా, జననిని జగమునే ఇక ఊయలే ఊపనా, ఒక అమ్మగా నీకిక అంకితమైపోనా.
ఇక్కడ మేము ఎవరు వీలుంటే వాళ్ళు వచ్చేవాళ్ళు, చిలకలూరుపేటలో అలా క్లాసులు నడిచేవి. తర్వాత చలపతిరావు గారు ఆయన లేరుగా లేకపోయారు. తర్వాత వీళ్ళు వీళ్ళ ద్వారా అక్కడ పండరీపురం మందిరం అట్లా నడుస్తుంది చిన్మయ మిషన్. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలు దాదాపు ముప్పై దేశాల్లో ఉంది చిన్మయ మిషన్. చిన్మయ మిషన్ మెయిన్గా భగవద్గీత ఉపనిషత్తుల మీద ట్రైనింగ్ ఉంటుంది. మా స్వామీజీ చిన్మయానంద చిన్మయానంద స్వామీజీ అక్కడ సాందీపని సాధనాలయం అని ఒక సెంటరు పెట్టారు, బ్రహ్మచారి ట్రైనింగ్. అక్కడ మూడేళ్ళు ట్రైనింగ్ ఉంటుంది. ఇక్కడైతే మాకు ఐదే ఐదారేళ్ళు ట్రైనింగ్ ఉండేది మా మాతాజీ ఉన్నప్పుడు. అక్కడైతే మూడేళ్ళు ట్రైనింగ్ బాంబేలో. ట్రైనింగ్ నుంచి ఎక్కడెక్కడ నుండి వచ్చారో ఆయా ప్రాంతాలకి వాళ్ళ ప్లేస్కి పంపించి ఆ సెంటర్ నుండి భగవద్గీత ఉపనిషత్తులు ప్రచారం. ఆ భాగంలోనే ఇట్లా లేడీస్ని ఒక గ్రూప్ చేసి దేవి గ్రూప్, చిన్మయ దేవి గురుకులని వాళ్ళకి సపరేట్గా క్లాసులు నడుస్తాయి. చిన్మయ బాల విహారాన్ని చిన్నపిల్లలకి సపరేట్గా నడుస్తాయి. అలాగే స్టడీ క్లాసులని దానికి జెంట్స్ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. స్టడీ క్లాసులు అంటే డిస్కషన్స్ ఉందన్నమాట ఒక సబ్జెక్ట్ మీద అట్లా. అలాగే యువ కేంద్ర, చిన్మయ యువ కేంద్ర అని వాళ్ళకు వేరుగా ట్రైనింగ్లు అలా ఉంటుంది. ఇలాగా సేవ చిన్మయ మిషన్ ద్వారా. ముఖ్యంగా మన ఒకప్పుడు ఆంధ్రాలో భగవద్గీత అంటే మలయాళ స్వామి వారు మన పూర్వీకులకి అందేది వారి ద్వారా. ఇప్పటి తర్వాత కాలంలో చిన్మయ మిషన్ మన మాతాజీ అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత బాంబేలో ఆంధ్రాకు వచ్చి ఆంధ్ర అంతటా పర్యటిస్తూ ఇక్కడ ఆశ్రమము, కడప జిల్లాలో ఒక ఆశ్రమము, ఒంగోలు దగ్గర కొత్తపట్నంలో ఒక ఆశ్రమము స్థాపించారు మాతాజీ. మాకు ట్రైనింగ్ ఇస్తూ అంతటా ప్రచారానికి వెళుతూ ఉండేవారు మాతాజీ. రెండు వేల సంవత్సరంలో సమాధి అయ్యారు మన మాతాజీ. ఇప్పుడు మేము నిర్వహిస్తూ ఉన్నాం ఈ ఆశ్రమాలు, చిన్మయ సంస్థలు. ఇంకా బాంబే నుండి ట్రైనింగ్ అయిపోయి ఈ మాతాజీ బాంబేలో ట్రైనింగ్ అయ్యారు. విజయవాడలోనే ఉండి గుడివాడ సెంటర్లు అని అక్కడ క్లాసులు నిర్వహిస్తుంటారు విజయవాడలోనూ గుడివాడలోనూ. విజయవాడలో మూడు సెంటర్స్ కదమ్మా, మూడు మూడు చోట్ల ఉంటాయి.
ఒక్కో చోట ఒక్కో బ్రహ్మచారి ఒక స్వామి ఉండి అలా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఎక్కువ పబ్లిసిటీ ఉండదు చిన్మయ మిషన్కి. పబ్లిసిటీ అనేది శాస్త్రోక్తం కాదు. ఎవరైతే నిజంగా ఆధ్యాత్మిక చింతన ఉంటుందో అటువంటి వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు ఇక్కడికి. ఇప్పుడు కూడా చాలామంది ఇక్కడ లోపలికి వచ్చిన వాళ్ళు ఏవో గోడలు ఉన్నాయి ఏమిటో అనుకునేవారట. లోపలికి ఎంటర్ అవుతే కానీ ఓ ఆశ్రమం ఇవి నడుస్తున్నాయని వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఒక కోర్సు నడిచేది, ధర్మవీర కోర్స్ అని. వాళ్ళకి భగవద్గీత, పూజా విధానం, యోగాసనాలు, రామాయణ భారతాల్లో కొన్ని ఘట్టాలు ఇలా నేర్పి వాళ్ళకి పంపేవాళ్ళం. ఎవరికి అంటే చదువుకుని ఖాళీగా ఉండేవాళ్ళు. ఎప్పుడు పాతికేళ్ల క్రితం ఖాళీగా ఉన్నవాళ్ళు వచ్చేవాళ్ళు. మేము ఎప్పుడైనా పేపర్కి ఇచ్చినప్పుడు అలాంటి సమయంలో ట్రైనింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు పేపర్కి ఇచ్చినా రాదు, యాడ్స్ ఇచ్చినా రావు. ఎందుకని అంటే సెల్ ఫోన్కి అడిక్ట్ అడిక్ట్ అయిపోయారు. అట్లా అప్పుడు పాతికేళ్ల క్రితం ట్రైనింగ్ అయ్యి నేర్చుకున్న వాళ్ళే ఇప్పుడు సేవకు వస్తున్నారు మా ఆశ్రమానికి. అంతే. ఇప్పుడు వాళ్ళు ఊరికి అలా వచ్చేయటం, చూసుకోవటం, వెళ్ళిపోవడం అలా ఉంది. ఎవరైనా యువకు యువతి యువకులు పద్దెనిమిది ఏళ్ళ నుండి పాతికేళ్ళ లోపు ఉన్నటువంటి వాళ్ళకి free accommodation, food and accommodation, training అంతా ఇక్కడ. అంతకు మించి పెద్దవాళ్ళు అయితే పే చేసి ఉండొచ్చు.
గురు పరంపర.
మా గురు పరంపర అంతా కేరళ వాళ్ళే. చిన్మయానంద స్వామి కేరళనే, వారి గురువు గారు తపోవన్ మహారాజు వారు కూడా కేరళ వారే. మా మాతాజీ తెలుగు, ఆంధ్ర. మా మా మాతాజీ బహుశా కొంతమంది తెలిసి ఉండొచ్చు, గుడిపాటి వెంకటాచలం గారని కొంతమందికి తెలుసుట. ఆయన నవల రచయిత. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఫ్రీడమ్ మూమెంట్లో బాగా పాల్గొన్నారు మా మాతాజీతో సహా. మా మాతాజీ వాళ్ళ మదరు మహిళా మండలి ప్రెసిడెంట్గా ఉంటూ గాంధీ గారి శిష్యులు అనమాట. అలా మోటివేట్ చేసేవారు అనమాట, మనకు స్వతంత్రం రావాలి, ఆడవాళ్ళందరూ ముందుకు రావాలి అని. అలాంటి వారి శిక్షణలో పెరిగిన వారు మా మాతాజీ. అందుచేత మాతాజీ లాయర్గా ఉన్నప్పటికీ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గానే ఎక్కువగా చేశారు. అప్పుడే మా గురుదేవులు చిన్మయానంద స్వామి వారి ప్రవచనాలు విని ఇన్స్పైర్ అయ్యి అలా బాంబే వెళ్ళిపోయారు, జాబ్కి రిజైన్ చేసి. వెళ్ళి ట్రైనింగ్ అయ్యి ఇలా ఆంధ్ర అంతటా పర్యటిస్తూ విదేశాలకు కూడా వెళ్ళేవారు, తక్కువ వెళ్ళారు. తెలుగు ఇంగ్లీషు, హిందీలో ప్రవచనాలు చెప్పేవారు మాతాజీ. ఆ గురు పరంపర అది శంకరాచార్య వారి సంప్రదాయం.
ఈమె లాయరేనమ్మా, తను కూడా లాయరే.
లాయరా?
మనకి నంబర్ అలవాటు.
మాతాజీ అదే మీరు చెప్పారు కదా రాత్రి, లాయర్ అంటేనే లయర్, లయర్ కేసులని వాదించేవాళ్ళు అని.
లాయరా?
అందుకనే మాతాజీ రిజైన్ చేశారు ఆ జాబ్కి. అన్ని అబద్ధాల కేసులు వస్తున్నాయి నా బతుకులని సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గా అదైతే సేవ్ చేయొచ్చుగా.
తను కూడా తను కూడా అంతే చేస్తాడు.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చేశాను టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఆచార్య.
మానేశారా? చేస్తున్నారా? చేస్తున్నారా? అంటే అబద్ధాలు కడిగిన అమ్మా.
ఇంకా పిల్లలకి కుటుంబానికి నా అవసరం ఇంకా లేదు, వాళ్ళు వాళ్ళు కొంతకాలం వాళ్ళు స్థిరపడ్డారనుకున్న తర్వాత నేను ఇంకా ఈ శ్రీకృష్ణ ఉపాసన తీసుకున్నాను. ఆ దీంతో ఇంక టెన్ ఇయర్స్ నుంచి అమ్మవారి మీరు చెప్పినప్పుడు అది అది కూడా ఒక రీజన్, ఇంకా అవసరం లేదు వాళ్ళకి, మనం అబద్ధాలు చెప్పి.
నువ్వు అడుగుతున్నా ఎలా ఉంది?